సో నీ లైఫ్ లో అన్- అంటే నీకు బాగా నచ్చిన ఒక రివెంజ్ ఏదైతే ఉం- ఉంటది కదా, ఏదో ఒకటి మనం ఒకరి పైన, అది Friends లేకపోతే Relatives అలా ఏంటి సిచ్యువేషన్?
హ్మ్. Yeah! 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 ఒక సీనియర్ అన్న ఆహ్, బాగా ర్యాగింగ్ చెప్పాలా?
ఉమ్.
సర్లే It's okay.
హ్మ్.
చేసుండే. రాత్రి చేసిండు ట్వెల్వ్ ఓ క్లాక్‌కి.
ఉమ్.
ట్వెల్వ్ ఓ క్లాక్ దాకా జరిగింది. నైటే నేను పోలీస్ స్టేషన్‌కి వెళ్ళిపోయి రాత్ర he was like ఆహ్, ఆహ్, అంటే మా హాస్టల్‌లో జరిగింది. He was like ఆహ్, ఏం చేసుకుంటావో చేసుకో. ఆహ్, నేను నా జీవితంలో ఆహ్, ఎవరివి కాళ్ళు కూడా పట్టుకోలేదు. నేను అది ఇది అని చెప్పి ఓ ఓ వాగేసిండు. బాగా నన్ను ర్యాగింగ్ చేస్తూనే పోయిండు. గుంజీలు తీ, అయి తీ, ఇయి తీ, ఇయి తీ, తాగు అది ఇది అని చెప్పేసి బాగా ర్యాగింగ్ చేసుకుంటూ పోయిండు. ట్వెల్వ్ ఓ క్లాక్ దాకా చేసిండు. చేసిండు, చేసిండు. హ్మ్. తర్వాత రోజు ఆహ్, I mean వెంటనే అక్కడి నుంచి అక్కడికే బుక్ చేసుకొని నేను పోలీస్ స్టేషన్‌కెళ్ళిపోయి యాక్చువల్లీ what I did, నాకెళ్ళే ముందే ఐడియా ఉంది.
ఉమ్. హ్మ్.
What he is gonna do అని. నేను నా ఫోన్ ఇలా పట్టుకున్నట్టే పట్టుకున్నా. బట్ అన్నీ రికార్డ్ చేసి పెట్టుకున్నా. రికార్డ్ చేసి పెట్టుకున్నా. సో వెళ్ళాను. ప్రూఫ్స్ ఉన్నాయి. అన్నీ ఉన్నాయి. They have to call. తర్వాత రోజు వచ్చి ముందు అదంతా వాగినోడు. తప్పైపోయిందిరా జనీత్. ఈ చేతులు కాదు కాళ్ళు అనుకుంటా.
<laughs>
కంప్లెయింట్ వెనక్కి తీసుకో అని అని అన్నాడు.
ఆ!
అది నా నాకు చాలా బెస్ట్ అనిపించింది. ఎందుకంటే రాత్ర ఎ బాగా వీరంగా చే ఆ!
అప్పటికప్పుడు వెళ్ళిపోయావు పోలీస్ స్టేషన్‌కి. కంప్లెయింట్ ఇచ్చేసావు.
రాత్రి. నేను యాక్చువల్లీ పోలీస్ స్టేషన్‌కి త్రీ టైమ్స్ ఎళ్ళా.
ఓహ్!
త్రీ టైమ్స్ ఎళ్ళా. ఒకసారి కోర్ట్‌కి కూడా ఎళ్ళా.
మీరనుకుంటున్నట్టు జనీత్ అమాయకుడు అస్సలు కాదు.
కాదు.
జస్ట్ అలా కనిపిస్తాడు అంతే.
అంటే నేను తప్పు తప్పు చేసంలో ఎప్పుడు చేయను.
హ్మ్. ఆ! యెస్ ఎగ్జాక్ట్‌లీ.
హ్మ్.
అంటే నీకు నువ్వుగా ఎవరిని ఏమనవు.
ఏమనను.
బట్ నీ జోలికొస్తే మాత్రం ఓకే.
ఊరుకోను.
నైస్. ఆ! ఎందుకెళ్ళావు?
ఒకసారేమో నా సైకిల్ పోయిందని ఎళ్ళా.
హ్మ్.
ఒకసారేమో సైకిల్ ఊరికే వస్తదండి సిక్స్ థౌసండ్.
<laughs> ఆ! యెస్.
పోయింది, కంప్లెయింట్ ఇవ్వడానికి ఎళ్ళాను.
అగ్రీ. ఆ!
తర్వాత ఒకసారి ఆహ్, మా అపార్ట్మెంట్‌లో ఒక డ్రింకరు ఓకే తాగేసి గొడవలు చేస్తా ఉంటారనమాట నైట్ పూట.
హ్మ్.
ఒకరోజు మార్నింగే ఎళ్తున్నప్పుడు స్టార్ట్ చేశారు. ఇంక మా మమ్మీ అసలుకే ఒక ఒక టైప్‌లో ఉంటారు. అయ్యా! నువ్వేదైనా ఉంటే ఇంట్లో చూసుకో బయటంటే ఆయన నువ్వేంటి చెప్పేది అది ఇది అని చెప్పి ఎల్లు గిల్లు అని చెప్పి స్టార్ట్ చేశాడు. మా అమ్మ మాసోళ్ళకి మాసు ఆహ్, ఆహ్, అఫీషియల్‌గా ఉన్నప్పుడు మంచిగా సాఫ్ట్ ఉండాల్సినప్పుడు సాఫ్ట్ ఉంటది. నువ్వే కిందకి రారా! నువ్వెవడురా నన్ను అనడానికి అన్నట్టు స్టార్ట్ చేసింది. మా మమ్మీ స్కూల్‌కెళ్ళిపోయింది వెంటనే. అన్నీ అయిపోయినాయి.
హ్మ్.
వాడే వాడు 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 పనికెళ్ళిపోయాడు. మా మమ్మీ మా మమ్మీ స్కూల్‌కెళ్ళిపోయింది. ఇంట్లో అందరూ కాల్ చేసి మేడం మీరు మాట్లాడారు ఇప్పుడు దాకా ఎవ్వరు మాట్లాడలేకపోయాం. అతనికున్న పొలిటీషియన్ బ్యాక్‌గ్రౌండ్ వల్ల.
మీరు మాట్లాడారు. ఈరోజు మీటింగ్ పెట్టుకుందాం. మనం ఆయన ఆయన గురించి చెప్దామని చెప్పి చెప్పుకున్నాం. వాళ్ళ వైఫ్‌ని పిలిపించి మొత్తం మాట్లాడాం. అదంతా రికార్డ్ చేసి ఆయనకి వినిపించారు. ఆయన తాగేసొచ్చి స్టార్టింగే స్టార్ట్ చేశారు. మేము అన్నీ ఆయనతో మాట్లాడి అన్నీ రికార్డ్ చేసుకొని పోలీస్ స్టేషన్‌కెళ్ళాం. అందరం మా కమ్యూనిటీ మొత్తం ఎళ్లి కంప్లెయింట్ ఇచ్చినప్పుడు నేను కూడా సంతకం పెట్టా పోలీస్ స్టేషన్‌లో.
ఓకే.
సో, నన్ను కోర్ట్‌కి పిలిచారు. ఆహ్, అందరివి అయిపోయినాయి.
ఓకే.
నా సంతకం మాత్రమే ఉంది. సో, నన్ను పిలిపిస్తే కోస్ కేస్ కొట్టేస్తారు. అంటే ఆయన తర్వాత చక్క, వదిలేయక్క, ఎందుకక్క అని కూడా వచ్చారాయన. సో, అలాగా నేను మళ్ళీ కోర్ట్‌కెళ్ళి ఆహ్, కేసు వాపస్ తీసుకుంటున్నారు.
అలా.
ఎందుకు తీసుకుంటున్నారంటే, మళ్ళీ చేయనని చెప్పారు. ఇదే లాస్ట్ అన్నారు. అందుకని వ వాపస్ తీసుకుంటున్నా అని చెప్తే ఆ కేస్ కొట్టేశారు. అలా ఫస్ట్ టైమ్ కో కోర్ట్‌కెళ్ళా.
వామ్మో! అసలు నువ్వు నిజంగా ఇవన్నీ చెప్పుంటే నిన్ను అడగ త్రీ గ్రీన్స్ ఇచ్చేసేవాళ్ళు.
ఏమో.
అలా జరిగింది.
హ్మ్.
అంతే. ఎ కొన్
యాక్చువల్లీ ఆహ్, నా లైఫ్‌లో ఇదొక ఇలాంటి మూమెంట్స్ చాలా జరిగినాయి. ఫర్ సపోజ్ మూవీ ఆడిషన్ ఇచ్చినా, దాన్ని సెలెక్ట్ అయినా, రిహార్సల్స్‌కి రమ్మన్నారు. నాకు చెయ్యి ఇరిగిపోయిందప్పుడు.
అయ్యో!
అది స్వెల్లింగ్ ఉంది. ఆహ్, సిమెంట్ ఏసినారు. సిమెంట్ ఏసినారు. But I have to go, rehearsals ఉన్నాయి. అది నేను డాక్టర్‌కెళ్తే తీస్తే అది సెట్ అవ్వడం కష్టం. తీసేయంటే నాకది ఇంపార్టెంట్. ఎందుకంటే ఛాన్స్ is important నాకు. సో, ఆ సినిమా గుడ్డా, బ్యాడ్ పక్కన పెట్టేస్తే నే ఛాన్స్ అనేది ఇంపార్టెంట్.
ఆ ఛాన్స్.
నేను చెయ్యాలి. సో, స్వెల్లింగ్ అలాగే ఉంది. నేను తీసేసినా, అలాగే ఎళ్ళిపోయినా. ఏదైతే అది అయిందని చెప్పి.
పర్సనల్ లైఫ్‌లో నీ హార్ట్‌లో ఒక రకమైన బాధను పెట్టుకొని ఉన్నావా?
యాహ్!
ఏదైనా మోస్తున్నావా బరువుగా? ఏదైనా పెయిన్ ఉందా? షేర్ చేసుకునే సిట్యుయేషన్స్ లేక, లేదంటే ఫ్రెండ్స్ లేక అలా కంటిన్యూ అవుతూ వస్తున్నావా?
చాలా ఉంటది కదక్క. అలాంటివంటే ఫర్ సపోజ్ ఒక ఇన్సిడెంట్ చెప్తా.
హ్మ్.
మా నాన్న చనిపోయారు.
హ్మ్.
నన్ను బుల్లీ చేస్తున్నారు బయట.
ఏమని?
ఫ్రెండ్స్ ఆహ్, ఇద్దరు ఒక్కడినైతే నేను హ్యాండిల్ చేయగలను. ఇద్దరు ముగ్గురు నా మీద పడిపోయారనుకో, because I am weak అని చెప్పి నా మీద పడిపోయారనుకో, I can't handle them కదా! వాళ్ళు నన్నే నేను వాళ్ళ ఫ్రెండ్స్ అనుకోని వాళ్ళ దగ్గరికే గేమ్స్ ఆడడానికి వెళ్తూ, చిన్నప్పుడు నాకు తెలీదు కాబట్టి నేను వాళ్ళ దగ్గరికే వెళ్తున్నా. కంటిన్యూయస్‌లీ వాళ్ళు నన్ను బుల్లీ చేస్తూనే ఉన్నారు.
అంటే ఏ విషయంలో? ఏమని?
కొట్టడం, ఆటల్లో నన్ను తీ నన్ను ఒక ఒక ఆట ఏంటంటే నన్ను తీసుకెళ్ళి పెంటలో వేయడం.
You are వీక్ అనా? అదే ఆట.
అదే ఆట.
ఓకే.
వాళ్ళకి హ్యాపీనెస్.
హ్మ్.
నేను వద్దు అని చెప్తున్నా సరే, బలవంతంగా నన్ను మోసుకెళ్ళి ఒక పెంట మీద పడేయడం. పెంట మీద కూర్చోపెట్టడం ఒక ఆట. అది అలాంటివన్నీ నేను బయట ఫేస్ చేసి మళ్ళీ ఇంట్లోకొచ్చి చూస్తే, మా అమ్మకి చెప్పుకుందామని చూస్తే మా అమ్మ కనిపించదు. డోర్ ఓపెన్ చేసి చూస్తే అప్పటికి అమ్మమ్మ, మేము మచిలీపట్నంలో ఉండేవాళ్ళం. అమ్మమ్మ షాప్, అమ్మ అమ్మ అక్కడికి వెళ్ళేది కాదు. సో, ఇంట్లోనే ఉండేది. సో, డోర్ ఓపెన్ చేసి చూస్తే బెడ్‌రూమ్‌లో రూమ్ అంతా చీకటి. లైట్ ఆన్ చేస్తే మా అమ్మ అక్కడ కింద కూర్చొని అలా ఏడుస్తూ ఉంటది. డబ్బులున్నా సరే మేము ఒక్క పూట తిన్న రోజులున్నాయి తెలుసా?
ఎందుకు?
అంటే నాకు ఎయిత్ క్లాస్‌లో మమ్మీ స్కూల్‌లోనే ఏస్తుండే. అది కూడా అక్కడ మధ్యాహ్నం మిడ్ డే మీల్స్ పెడతారు కదా! గవర్నమెంట్ స్కూల్‌లో. అది తినేవాళ్ళం. మార్నింగ్ నాకు మిల్క్ ఇచ్చేది మా మమ్మీ. అంతే. అండ్ నైట్ పూట మమ్మీకి చేసుకు నేను బయటికెళ్ళిపోయేవాడిని. మమ్మీకి చేయడానికి మమ్మీ ఒంటరిగా ఉండడం వల్ల మమ్మీ ఒక ట్రోమాలోకెళ్ళిపోయింది. బాధ డ్యాడీ లేనంతప్పుడు.
రిలేటివ్స్ అలా ఎవరు లేరా సపోర్ట్?
మమ్మీ ఒక్కటే చైల్డ్ అమ్మమ్మకి.
హ్మ్.
అండ్ అమ్మమ్మది కూడా ఒక లవ్ మ్యారేజ్. సో, వాళ్ళు ఆహ్, సో, ఎవరు లేరెక్కువ. సో, ఆ డ్యాడీ సైడ్ కూడా ఎక్కువ సపోర్టివ్ లేదు. అండ్ మేమిద్దరం మేమిద్దరమే ఉన్నాం. అక్కోళ్ళిద్దరిని విజయవాడ పంపించేసాం చదువుల కోసం. సో, మేమిద్దరమే ఉన్నాం. మా అమ్మ ఒక లోన్‌లీనెస్‌లో ఆమె ఒక ట్రామాలోకెళ్ళిపోయి రోజు అది రోజు రిపీట్ అవుతూ ఉండేది. రోజు నేను అక్కడే అక్కడ బ అక్కడ అక్కడ బుల్లీ అవుతూ ఉండేవాడిని. నేను మళ్ళీ ఇక్కడికొచ్చేవాడిని. మళ్ళీ ఇది చూసి నేను అసలు ఏం మాట్లాడేవాడిని కాదు. కొన్నిసార్లు మమ్ అలాగే పడుకొని పోయేవాళ్ళం. కొన్నిసార్లు మా అమ్మ మనీ ఇచ్చేసి బిర్యానీ తెచ్చుకో, బిర్యానీ తెచ్చుకో అని పంపించేది. అలా అయిపోయేదన్నమాట.
ఓకే. సో, వీటన్నింటి నుండి అంటే ఏం నేర్చుకున్నావు? ఈ సిట్యుయేషన్స్ అన్నింటి నుండి అంటే ఇట్లా జనాలు ఇలా చేయడము, లేకపోతే అలా చేయడము, అమ్మ పెయిన్ డైలీ చూసి పెరిగావు.
హ్మ్.
సో, వీటన్నింటి నుండి ఏం నేర్చుకున్నావు? ఏమనిపించింది?
అది, అది చూస్తే నాకేమనిపిస్తదంటే ఏమనిపిదక్క ఇప్పుడు.
హ్మ్.
అన్నీ అయిపోయినాయి. అవన్నీ చూసేసిన. ఒక ఒక సందర్భంలో ఇప్పుడు ఆళ్ళు ఆళ్ళకి అది ఇప్పటికి వాళ్ళు జస్టిఫై చేసుకున్నప్పుడు వీళ్ళకి చెప్పిన అనవసరం అన్న ప్లేస్‌కొచ్చేసినా నేనిప్పుడు.
ఓకే.
సో, వేస్ట్ అనిపించింది.
Thank you so much Janeeth.
హ్మ్.
నిజం చెప్తున్నాను, this is a very special interview మాకు ఈరోజు.
హ్మ్.
ఎందుకంటే you are a common man first point, and you are a great son అని చెప్పాలి నిజంగా.
అవును.
ఎందుకంటే మదర్ ఇట్లా బిజీగా ఉన్నప్పుడు డైవర్ట్ అయిపోవచ్చు.
హ్మ్.
అంటే ఇలా ఇలా అంటే కొంచెం తెలుసు కదా అలవాట్లకి అటు ఇటు వెళ్ళిపోవడము, లేకపోతే ఇంకేదో ఇంకేదో డైవర్ట్ అయిపోవడం అలాంటివి కూడా జరుగుతుంటాయి.
హ్మ్.
స్టడీస్ ఎందుకులే అని చెప్పేసి ఫ్రెండ్స్తో అవారాగా తిరగొచ్చు, మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి.
హ్మ్.
బట్ నువ్వేంటంటే మళ్ళీ మదర్కి బ్యాడ్ నేమ్ రాకుండా నీకంటూ గోల్స్ పెట్టుకొని ఆ ప్యాషన్ సైడ్ వెళ్ళాలనుకుంటున్నావు కాబట్టి and that is a very good thing.
హ్మ్.
అంటే నిజంగా అది అప్రిషియేట్ చేయాల్సిన విషయం. And all the best. Definite గా నువ్వు వైల్డ్ కార్డ్ ఎంట్రీలో వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ interview Janeeth the first interview, me audience అందరి కోసం మాత్రమే తను ఈరోజు మాట్లాడాలనుకున్నాడు.
First interview.
సో అదే ప్రయత్నం అన్నమాట. ఎందుకంటే మీరు మల్టిపుల్ పేజెస్ లో మల్టిపుల్ క్వశ్చన్స్, మీ ఒపీనియన్స్, కమెంట్స్ చెప్తున్నారు కాబట్టి సో జనీత్ వాటన్నింటికి కూడా తనేమనుకుంటున్నాడు అనేది ఒక ఇంటర్వ్యూ ద్వారా చెప్పాలని చెప్పేసి ఆ ఇంటర్వ్యూ ఫస్ట్ నాకు ఇవ్వడం జరిగింది. Thank you so much తమ్ముడు, నిజంగా ఫస్ట్ ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు నిన్ను ఇంటర్వ్యూ చేయడానికి. అండ్ బిగ్ బాస్కి వెళ్తే మళ్ళీ ఇంటర్వ్యూ ఇవ్వాలి, ఓకే?
తప్పకుండా. Thank అక్క.
Congratulations and all the best. ఇప్పటివరకు ఏదైతే జరిగిందో అదంతా కూడా మైండ్ నుండి తీసాయి. ఎస్, నీ ఆలోచన కానీ లేదంటే ఏదైతే నువ్వు బిజినెస్ థాట్ ఉందో అది చాలా బాగుంది.
Yeah.
దానివల్ల నిజంగానే చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. దాన్ని కొంచెం ఇంకా ఇంప్లిమెంట్ చేసి అప్లై చేస్తే మాత్రం Yes, నీకు కొంచెం సపోర్ట్ కావాలి.
Yes. Hmm.
ఆ సపోర్ట్ ని కనుక నీకు ఇస్తే డెఫినెట్ గా నువ్వు ఆ స్టేజ్ కి వెళ్తావు.
Thank you.
And అది నీకు బిగ్ బాస్ ఒక చిన్న ప్లాట్ఫామ్ అవుతది నీ నీ సక్సెస్ కి అనేది అనుకున్నాము. ఎక్స్పెక్ట్ చేయడం తప్పు కాదు, మన ఎఫర్ట్స్ పెట్టడం తప్పు కాదు, రిజల్ట్ అనేది భగవంతుడి దయ.
అంతే కదా. అంతే. అంతే కదా, ప్రయత్నిస్తూనే ఉండాలి.
ఎస్,
ఏ ఏ ఛాన్స్ వచ్చినా ప్రయత్నిస్తూ ఉండు అంతే.
ప్రయత్నిస్తూ ఉండాలి. అండ్ అంటే జడ్జెస్ అలా ఎందుకు చెప్పారు, లేకపోతే ఏం జరిగింది, అన్ఫేర్ జరిగింది, ఎస్ మనం అనుకుంటాం. ఎందుకంటే ఆపర్చునిటీ వస్తే ఆ, అంటే కరెక్ట్ గా అనుకుంటాము.
నేను అన్ఫేర్ జరిగిందని నేను ఎక్కడ- జనాలు అనుకుంటున్నారు అంతే.
సో ఒకవేళ లేకపోతే కనుక అది అన్ఫేర్ అని అనుకుంటాము. సో అవన్నీ పక్కన పెడితే నీకు ఛాన్స్ వచ్చింది, సో అది మంచిది కాబట్టి.
Hmm.
సో చూసారు కదా మన జెనీత్ అయితే ఇంటర్వ్యూ మొత్తం చూడండి, మీ ఒపీనియన్ ఏంటి అనేది కూడా కమెంట్ చేయండి. అండ్ తను వైల్డ్ కార్డ్ కి మళ్ళీ ట్రై చేయాలనుకుంటున్నాడు, ఆ లిస్ట్ లో డెఫినెట్ గా తన పేరు ఉండాలి, తన సపో తనకి మన సపోర్ట్ ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అండ్ మనం సపోర్ట్ చేస్తూనే ఉందాం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.